హలో అండి, నమస్తే. Welcome back to my channel. It's me Sushma. Friends, ఈరోజు వీడియోలో ఉసిరి దీపం ఎలా పెట్టాలి, దాని విశిష్టత ఏంటి అనే విషయాల గురించి తెలుసుకుందాము. అన్ని మాసాల్లోకెల్లా కార్తీక మాసం ఎంతో పవిత్రమైనది, విశిష్టమైనది. అలాంటి పవిత్ర మాసంలో ఉసిరికాయ దీపం వెలిగించినా, ఉసిరి దీపదానం చేసినా కూడా ఎంతో విశేషమైన ఫలితాలు కలుగుతాయి. పూర్వజన్మ పాపాలు తొలగిపోతాయి. మరి అలాంటి విశిష్టమైన ఉసిరికాయలు ఈ కార్తీక మాసంలో విరివిగా లభిస్తాయి కదండి. అలాగే ఉసిరికాయలకు ఆయుర్వేదంలో ఎంతో ముఖ్యమైన స్థానం ఉంది. వీటిని తరచుగా మన ఆహారంలో తీసుకుంటే కనుక చాలా రకాల రోగాల నుండి దూరం ఉండవచ్చు. ఉసిరికాయలో ఉండే విటమిన్ సి న్యాచురల్ ఇమ్యూనిటీ బూస్టర్గా పనిచేస్తుంది. అలాంటి విలువైన విశేషమైన ఉసిరి దీపం ఎలా వెలిగించాలి, ఎక్కడ వెలిగించాలో ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఉసిరి దీపాలను పూజ గదిలో కానీ, తులసమ్మ వద్ద కానీ, రావి చెట్టు కింద కానీ, లేదా ఉసిరి చెట్టు వద్ద లేదా దేవాలయంలో కానీ వెలిగించవచ్చు. అయితే ఉసిరి దీపాలను వెలిగించేటప్పుడు చాలామంది తెలియక వత్తి నిలబడాలని ఉసిరికాయను పైన కొద్దిగా కట్ చేసి వత్తి పెట్టి వెలిగిస్తూ ఉంటారు. కానీ అలా పైన కట్ చేయకూడదు. ఎందుకంటే భగవంతుడికి ఏ ఫలమైనా పూర్ణ ఫలం సమర్పించాలి, అంటే పూర్తిగా సమర్పించాలి కదండి. ఇంతకుముందు నేను కూడా ఇలానే కట్ చేసి ఉసిరి దీపం వెలిగించేదాన్ని. కానీ ఈ మధ్యనే తెలుసుకున్న విషయం ఏంటంటే ఉసిరికాయని కట్ చేయకుండా అలానే ఉంచి దానిపైన వత్తి పెట్టి వెలిగించాలట. దీనిలో ఉన్న అసలు విషయం ఏంటంటే నూనె కారిపోకుండా ఉసిరికాయని మనం కట్ చేస్తాము. మనం వత్తిని కట్ చేయని ఉసిరికాయపై పెట్టినప్పుడు ఆ దీపం వెలుగుతూ వత్తి నుండి నూనె కారుతుంది. ఇలా నూనె కారడానికి అర్థం ఏంటంటే మన పాపాలు కూడా నూనె కారినట్టే హరించుకుపోతాయంట. అందుకనే ఉసిరికాయని కట్ చేయకుండా దీపం వెలిగించడం వలన సకల పాపాలు తొలగిపోతాయి. ఉసిరి దీపాలను డైరెక్ట్గా నేల మీద పెట్టి దీపారాధన చేయకూడదు. ఒక రాగి, ఇత్తడి లేదా వెండి ప్లేట్ తీసుకుని అందులో కొన్ని బియ్యం వేసుకుని వాటిపై తమలపాకును పెట్టి తమలపాకుపై ఉసిరికాయను పెట్టి దీపం వెలిగించాలి. ఉసిరికాయకి గంధం, కుంకుమ బొట్లు తప్పకుండా పెట్టుకోవాలి. అలాగే దీపారాధన చేసి పూలు, అక్షింతలు కూడా సమర్పించుకోవాలి. ప్లేట్ కానీ బియ్యం కానీ లేకపోయినా కనీసం తమలపాకు పైన, మట్టి ప్రమిద పైన లేదా పిండి ప్రమిద పైన పెట్టి దీపారాధన చేసుకోవాలి. ఈ విధంగా ఇంట్లో కానీ తులసమ్మ వద్ద కానీ ఉసిరి దీపాలను వెలిగించడం వలన సకల పాపాలు తొలగిపోయి అన్ని శుభాలు కలుగుతాయి. ఉసిరికాయపై ఆవు నెయ్యితో దీపం వెలిగించడం వలన ఆ దీపం నుండి వచ్చే పొగ గాలిని ప్యూరిఫై చేస్తుంది. ఆక్సిజన్ లెవెల్స్ కూడా పెరుగుతాయి. ఉసిరి దీపాలను పండితులకు, బ్రాహ్మణులకు దక్షిణతో కలిపి దానం చేయడం వలన ఎంతో పుణ్యఫలం లభిస్తుంది. ఇంకా ఉసిరిలో ఎన్నో ఔషధ గుణాలున్నాయి. ఈ కార్తీక మాసంలో కనీసం ఒక్కరోజైనా ఉసిరి చెట్టు కింద కూర్చొని భోజనం చేయాలంటారు. అలాగే ఉసిరి దీపాన్ని కార్తీక మాసంలో ప్రతిరోజు వెలిగించడం ఎంతో శ్రేయస్కరం.
అలా వీలు కాని పక్షంలో కనీసం పర్వదినాల్లో అంటే కార్తీక సోమవారాలు, ఏకాదశి, కార్తీక పౌర్ణమి నాడైనా, ఇంకా లేదంటే కార్తీక మాసంలో ఏదైనా ఒక్కరోజు ఈ ఉసిరి దీపాలను వెలిగించే ప్రయత్నం చేయండి. అలాగే తులసమ్మ దగ్గర ఉదయం దీపారాధన చేస్తే చాలా మంచిదండి. ఈ కార్తీక మాసంలో సూర్యోదయానికంటే ముందే చుక్కలు ఉన్నప్పుడే తులసమ్మ వద్ద దీపారాధన చేసుకోవాలి. సో మీరు కూడా ఇన్ని విశిష్ట ఫలితాలనిచ్చే ఉసిరి దీపారాధన, ఉసిరి దీపదానం చేసి ఆ కార్తీక దామోదరుని అనుగ్రహాన్ని పొందండి. ఫ్రెండ్స్, మీరు ఈ కార్తీక మాసంలో ఉసిరికాయ దీపాన్ని ఎలా వెలిగించారో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, మీరు మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.